కోపం వచ్చింది మనసుకు వచ్చిందా లేకపోతే సాక్షికి వస్తుందా?
మనసు కోసం.
మనసుకు వస్తుంది. ఇప్పుడు మనస్సుకు కోపం వస్తే ఇతను మహాత్ముడు ఎట్లవుతాడు? మనస్సుకు వచ్చేటువంటి వికారాలకు అతను వికారమును చెందుతూ ఉంటే అతను మహాత్ముడు ఎలాగవుతాడు? కాబట్టి మనస్సుకొచ్చేటువంటి కోపమును ఎవడైతే గుర్తించి ఆ మనస్సును చూచేటువంటి సాక్షిని నేను అని ఎవడున్నాడో అతను మహాత్ముడవుతాడు. అతను శాపముని ఇవ్వగలడా? శాపముని ఇవ్వగలిగే సామర్థ్యం ఉన్నప్పటికీ శాపమును ఇవ్వడు, శాపమును ఇవ్వడు. పైగా ఎదురుగా ఉన్నటువంటి వాళ్ళు చేసేటువంటి ఇబ్బందులను గుర్తించి కూడా తను వికారమును చెందడు. ఒక ఒక మహాత్ముడు ఒక పడవలో ప్రయాణం చేస్తున్నాడు. పడవలో ఈ మహాత్మునితో పాటుగా కొంతమంది యువకులు ఎక్కువగా ఉన్నారు. యువకులు వాళ్ళు ప్రయాణం చేస్తున్నారు. ఈ యువకులు ఇష్టం వచ్చినట్లు కేరింతలు కొట్టడం, ఇష్టం వచ్చినట్లు మాట్లాడుకోవడం ఇవన్నీ చేస్తూ చివరికి ఏం చేశారంటే వాళ్ళు మాట్లాడే మాటలు, వాళ్ళు చేసే చేష్టలంతా హద్దు మీరి ఈ మహాత్ముని దగ్గరకు వచ్చి మహాత్ముని ఎగతాళి చేయడం, మహాత్ముని కించపరచడం చేస్తూ చివరికి గడ్డమును గడ్డమును పట్టుకొని లాగడం, జిట్టుంటే జిట్టు పీకడం ఇవన్నీ కూడా చేయడం మొదలుపెట్టారు. అంటే ఎగతాళి చేస్తూ. అప్పుడు పరమేశ్వరుడు కనిపించి, ఈ కథ అండి, కథలో చెప్తున్నాం, కథ కాబట్టి కథగా దీన్ని వర్ణించి మీకు చెప్తున్నాం, అంతేగాని ఇది రియల్గా జరిగింది అని అట్లా కాదు. పరమేశ్వరుడు కనిపించి ఇతన్ని అడిగాడు, అయ్యా మహాత్మా, నువ్వు నువ్వు ఒక్కసారి తలుచుకో, ఏమని, ఈ ఈ పోకిరి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరినీ నేను ముంచి పారేస్తా, నిన్ను మాత్రము రక్షిస్తాను. ఎందుకంటే వీళ్ళు ఇంతటి హింసను నిన్ను పెడుతున్నారు, ఇట్లాంటి హింసను నేను చూచి భరించలేకుండా ఉన్నాను, నువ్వు ఒకసారి తలుచుకో వీళ్ళందరినీ ఏమైనా చేయాలని చెప్పి నువ్వు తలుచుకో, నేను వెంటనే వాళ్ళందరినీ ఈ ఈ పడవను కూడా తల్లకిందలు చేసి వాళ్ళను సముద్రంలో ముంచి పారేస్తాను, నిన్ను మాత్రము సురక్షితంగా నేను బయటపడేట్లు చేస్తాను అని పరమేశ్వరుడు అడిగాడు. అప్పుడు పరమేశ్వరుని ఈ మహాత్ముడు నమస్కారం చేసి, హే పరమాత్మ, నువ్వు నాకు దర్శనమిచ్చినావు, చాలా సంతోషం. నీ యొక్క అనుగ్రహం వలన ఏమైనా చేయగలుగుతావు, అది నాకు కూడా తెలుసు. అయితే మీరు అంతటి సామర్థ్యం కలిగిన వాళ్ళే, నేను కాదని చెప్పట్లేదు. అయితే మిమ్మల్ని నేను ఒకటి మాత్రం కోరుకోగలుగుతాను, ఏమిటంటే ఈ పడవను తల్లకిందులుగా చేయడం కాదు, వీళ్ళ బుద్ధులను తల్లకిందులుగా చెయ్యి అని కోరుతాడు. అంటే మీ వీళ్ళ బుద్ధుల్లో ఉన్నటువంటి భావాలు ఉన్నాయి చూడండి, ఈ బుద్ధుల్లో ఉండేటువంటి భావములను వాటిని తల్లకిందులు చేయప్ప చాలు, వాళ్ళని ఎందుకు పాపం ఈ సముద్రంలో ముంచేసి వాళ్ళందరి యొక్క జీవితాలందరినీ కూడా ఎందుకు నాశనం చేస్తావు అని ఈ మహాత్ముడు భగవంతుణ్ణి ప్రార్థించినాడని ఒక కథ. అంటే ఇది ఇది స్వామీజీ వారు చెప్పినటువంటి కథే. ఇట్లా ఉంటారు కానీ మహాత్ములు వాళ్ళు నన్ను నింద చేసినారని వాళ్ళు వెంటనే వచ్చి ఏమైనా పెద్ద పొంగిపో I mean నింద చేసినారు కాబట్టి కృంగిపోయి వాళ్ళను శపించుట అనేది జరగదు, అది జరగదు. అట్లా చెయ్యడు. అట్లా చేస్తే అతను మహాత్ముడు కాదు, అతను భక్తి భక్తి కలిగిన వాడు కాదు. చూడండి, తర్వాత ఇంకోటి ఏంటంటే ప్రారబ్ధం భోగతే నశ్యేత్ జ్ఞానేన సంచితం ఆగామి ద్వివిధం ప్రోక్తం తద్వేషి ప్రియవాదినోహో. ఏమంటే ఈ శ్లోకాన్ని కొద్దిగా బాగా అర్థం చేసుకోవాలి మీరు. నేను చెప్ నేను చెప్తాను, మీరు కొద్దిగా కొద్దిగా అర్థం చేసుకోండి. ఇప్పుడు మనం ఉన్నామండి, మన మన జీవితం కొనసాగుతున్నది, మన జీవితం కొనసాగుతున్నదే. ఈ కొనసాగుతూ ఉండేటువంటిది ప్రారబ్ధ కర్మ అంటారు దీన్ని. మనం పుట్టినప్పటి నుండి ఈ శరీరం విడిచిపెట్టేటంత వరకు ఉండేటువంటిది ఏదైతే ఉన్నదో దీన్ని ప్రారబ్ధం అని అంటారు.
సంచితం. సంచితం అని అంటే ఏమంటే మనం ఇంతకు ముందు జన్మల్లో అంతా సంపాదించిన కర్మ, ఇంతకుముందు ఎన్ని జన్మలు జరిగినాయో మనకు తెలియదు. ఆ జన్మల్లో అంతా సంపాదించిన కర్మ వెనకాల ఉన్నటువంటిది అది మూలాజ్ఞానం. వెనకాల సంపాదించి పెట్టినాం, అది మూలాజ్ఞానం, దానిని సంచిత కర్మ అని అంటారు. తర్వాత ఈ జన్మలో ఈ జన్మలో మనం సంకల్పించి, కొత్తగా సంకల్పించి, నీ సంకల్పం లేకుండా నీకు ఏమేమి జరుగుతుందో అది ప్రారబ్ధం. నువ్వు సంకల్పం లేకుండా, నువ్వు సంకల్పించకుండా నీకు జరగాల్సినవి జరిగిపోతూ ఉంటాయి చూడండి, అది ప్రారబ్ధం. నువ్వు సంకల్పించి నేను ఇలా ఉండాలి, ఇలాగ జరగాలి అని అనుకొని చేస్తావే, అది ఆగామి, ఆగామి కర్మ అంటారు దాన్ని. ఆగామిన్ అంటే ఇంకా రాబోయే కర్మ. ఇవి మూడు కర్మలండి, సంచిత కర్మ, ప్రారబ్ధ కర్మ, ఆగామి కర్మ అని మూడు కర్మలు. ఈ సంచిత కర్మను జ్ఞానము చేత నాశనం చేసేయాలి. సంచిత కర్మను జ్ఞానము చేత అంటే ఆత్మజ్ఞానము చేత వెనకాల ఉండేటువంటి సంచిత కర్మ నాశనం, అది నాశనం అయిపోతుంది. జ్ఞాన ఆత్మజ్ఞానం చేత నాశనం. తర్వాత ఆగామి కర్మ ఉంటుంది, ఉండని. ఇప్పుడు ఈ ప్రారబ్ధం, ప్రారబ్ధం ఉంది చూడండి. ప్రారబ్ధం అనేటువంటిది దీన్ని ఇప్పుడు అనుభవిస్తాడు. ప్రారబ్ధాన్ని అనుభవిస్తూ ఉన్న కారణం చేత ఇది ఇక్కడ అయిపోతుంది. ఈ ప్రారబ్ధం అనేది ఇక్కడ భోగించేదాని వల్ల అంటే అనుభవించేదాని వల్ల అయిపోతుంది. ప్రారబ్ధం భోగతే నశ్యేత్. ప్రారబ్ధంలో ఏ ఏ కర్మ ఎలా ఎలా జరగాలనుందో అలా జరిగి గమనం ఉండిపోతే ఈ ఈ కర్మ ఇటుకైపోయింది, తీరిపోయింది. ఇది సంచితమేమో సంచితం జ్ఞానేన నాశనం, సంచితం జ్ఞానం చేత ఆత్మజ్ఞానం చేత అది పోయింది. ఇంకా ఆగామి, ఆగామి అంటే తర్వాత, అంటే ఇంతవరకు ఆత్మజ్ఞానము కలగనంత వరకు మనం కర్మ చేసుకొని ఉంటాం. ఈ ఈ జన్మలోనే పుట్టినప్పటి నుండి మనకు ఆత్మజ్ఞానం అనేటువంటిది తెలియదు. తెలియకముందు మనం కొన్ని చేసి ఉంటాం. ఎట్లా ఒక ఉండాలా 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 అనేటివి ఏంటంటో సంకల్పాలు చేసుకొని ఉంటాం. అవంతా ఆగామి కర్మ కింద వస్తాయి. తర్వాత మహాత్ములైన తర్వాత కూడా లోకక్షేమం కోసం ఒకవేళ వేరే వాళ్ళు సంకల్పిస్తే ఆ సంకల్పాలను అనుసరించి వీళ్ళు కూడా కొద్దిగా మంచి కార్యములు కూడా ఏమైనా ఒకవేళ చేసేదానికి ముందుకు వెళ్ళవచ్చు. అలా వెళ్ళిన సందర్భంలో వచ్చేటువంటిది అది ఆగామి కర్మ. ఇప్పుడు ఇది ఉంది చూడండి, ఈ ఆగామి కర్మ అనేటువంటిది ఉందే, ఈ ఆగామి కర్మ అనేటువంటిది ఈ కర్మలో సంచితం కానీ ఆగామి కానీ ప్రారబ్ధము కానీ ఈ మూడు కర్మలలో ఏ కర్మ కొద్దిగా మిగిలి ఉన్నా తిరిగి జన్మించాలి. కానీ ఇక్కడేమవుతుంది, ప్రారబ్ధమేమో అనుభవించేదాని వల్ల పోతా ఉంది, సంచితమేమో జ్ఞానం వలన పోయింది. మరి ఇంకా ఆగామి కర్మ ఉందిగా, ఈ ఆగామి కర్మ అనేటువంటిది దాన్ని దాన్ని కూడా నశింపజేయాలిగా. అది లేకపోతేనే ఇతనికి మోక్షం. ఒకవేళ ఆగామి కర్మ మిగిలి ఉంటే తిరిగి జన్మ రావాలి. కాబట్టి ఆగామి కర్మను గురించి జ్ఞాని అయినటువంటి మహాత్ముడు ఎలా ఉంటాడు అనేటువంటి దాని గురించి శాస్త్రం ఏం చెప్తాందంటే, జ్ఞాని కానీ లేదా ఈ భక్తి అనేటువంటిది కానీ, ఇక్కడ తుల్య నిందాస్తుతిర్మౌని కదా ఉంది ఇక్కడ పంతొమ్మిదవ శ్లోకం. ఈ తుల్య నిందాస్తుతిర్మౌని అనే దాంట్లో ఇప్పుడు జ్ఞానికి ఈయన ఇంతకు ముందు సంకల్పించిన దాన్ని అనుసరించి ఇప్పుడు కొన్ని జరుగుతూ ఉంటాయి. తను ఇంతకుముందు ఏదో చేసి ఉంటాడు, ఇంతకుముందు చేసి ఉండేటువంటి వాటి భావాలు వేరే వాళ్లకు కొన్ని మంచి జరిగి ఉండొచ్చు, కొన్ని కొంతమందికి చెడ్డలు జరిగి ఉండొచ్చు. అలా చెడ్డ జరిగిన వాళ్ళు మన పైన ద్వేషభావాన్ని కలిగి ఉండొచ్చు. మనపై మనం ఇంతకు ముందు చేసినటువంటి దాన్ని మంచిగా కలిగి ఉంటే వాళ్ళు మంచిగా కలిగి ఉండి మన పైన మంచి భావాన్ని వాళ్ళు కలిగి ఉండొచ్చు. ఇప్పుడు మంచి భావన కలిగిన వాళ్ళు స్తుతించుట, తర్వాత మన వలన ఏదైనా అపకారములు జరిగి ఉంటే లేదా మన వలన అపకారము జరిగినదని వాళ్ళు భావించి ఉంటే వాళ్ళ నుంచి మనకు దాన్ని ఏమనాలి, నింద, వాళ్ళ నుంచి ఏదో ఒక విధంగా మనకు ఇబ్బందులు కలుగుట అవి జరుగుతాయి. ఇలా జరిగినా సరే వాటిని సాక్షిగా ఉంటూ చూస్తూ ఉండుట అంతే. అలా ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఇతని వలన అంటే ఎవరు, ఈ ఈ భక్తి కలిగిన వాడు ఎవడైతే ఉన్నాడో ఇతను ఇలా ఉండేదాని వలన లౌకిక వ్యవహారములలో లోకక్షేమ కోసం చేసేటువంటి కర్మల వలన వచ్చిన పుణ్యం ఏదైనా ఒకవేళ ఉంటే ఆ పుణ్యము తనను అంటే ఈ శరీర రూపంగా ఉన్నటువంటి దానిని ఎవడైతే ఎవడైతే ప్రేమిస్తాడో ప్రేమిస్తాడో ప్రేమిస్తాడు అంటే మళ్ళా మీరు ఇంక వేరే అనుకోవద్దండి, అట్లా కాదు. ప్రేమించడం అంటే ఆ శరీరం ఉండేదాని వలన నాకు ఏదో భగవంతుని యొక్క తత్వం తెలుసుకునేదానికి ఆ శరీరం ద్వారా నాకు సహాయం జరుగుతున్నదని ఎవడైతే ఆ శరీరాన్ని ఉండేటట్లుగా, రక్షణ చేసేటట్లుగా తన ప్రయత్నం తను చేస్తాడో అటువంటి వాళ్ళకి ఈ ఈయన యొక్క పుణ్యం అనేటువంటిది వాళ్ళకు పోతుందని అన్నారు. ఆ తర్వాత లౌకిక వ్యవహారంలో కానీ లేదా ఇతను చేసినటువంటి వ్యవహారములలో ఏదైనా దోషములు ఉంటే ఎవడైతే ఇతనిని నిందించినారో అలా నిందించినటువంటి వాళ్లకు ఇతని యొక్క దోషములు ఉన్నాయో ఈ దోషములన్నీ కూడా ఆ నిందించిన వాళ్లకు పోతాయి. తద్వేష ప్రియవాదినోహో అంటే ఇతనికి సంబంధించి ఎవడైతే ఈ ఆత్మతత్వమును తెలిసినటువంటి నిజమైన జ్ఞాని భక్తుడు లేదా భక్తి కలిగిన వారు ఎవరున్నారో వాళ్ళ యొక్క ఆగామి కర్మ, ఆగామి కర్మలో పుణ్యపాపములనేటువంటివి రెండున్నాయి చూడు, అవి ఆ శరీరమును ఆ మనస్సుని ఆ తత్వమును ఎవడైతే గౌరవిస్తారో వాళ్లకు వీళ్ళు చేసినటువంటి పుణ్యము, ఆ శరీరమును ఆ తత్వాన్ని ఆ భావాన్ని ఎవడైతే ద్వేషిస్తాడో వాళ్ళకి వాళ్ళకి ఇతను చేసినటువంటి అంటే ఈ శరీరం ద్వారా జరిగినటువంటి ఏ పాపం ఉందో అది పాపం అంటే పాపమే చేసేది ఉండదు. లౌకిక వ్యవహారములలో చేసినటువంటి లోకక్షేమం కోసం చేసిన సందర్భంలో జరిగేటువంటి చిన్న చిన్న లోపముల వలన కలిగేటువంటి దోషములు అవి వీళ్లకు సంప్రాప్తిస్తాయి ద్వేషించిన వాళ్లకు అని చెప్పడం జరిగింది. అప్పుడేమైంది? ప్రారంధం అనుభవించేశాడు. ఇలా ప్రారంధాన్ని అనుభవించినప్పుడు ఇవన్నీ కష్టాలు వస్తాయండి. ఈ కష్టాలన్నింటినీ సాక్షిగా ఉండి చూస్తూ ఉండుట అనేది చేయాలి. ఇది ఇది సామాన్యమైనటువంటి అంశమేం కాదు అది. దాన్ని చూస్తూ ఉండుట చూస్తూ ఉండుట అంతే. అంటే మీ జరిగేది జరుగుతూ ఉంటుంది, జరిగేది జరుగుతూ ఉన్నా తను తనుగా ఉండాలి, తను తానుగా ఉండాలి, సాక్షిగా ఉండగలగాలి. సాక్షిగా ఉండుట చూస్తూ ఉంటే అప్పుడు నీకేమర్థమవుతుంది తెలిసిన, సాక్షిత్వం అంటే ఏమిటో నీకు బాగా స్పష్టమవుతుంది. ఆ సాక్షిత్వం అనేటువంటి దానిలో ఇవన్నీ జరుగుతూ ఉండేటివన్నీ కూడా కేవలం మిథ్య అనేది నీకు చాలా స్పష్టమవుతుంది. అద్వైతం సమనుప్రాప్య జడవత్ లోకమాచరేత్. అద్వైతం సమనుప్రాప్య అంటే ఎవడికైతే ఈ ఈ అద్వైతానుభూతి అనేటువంటిది స్పష్టమవుతుందో, ఇప్పుడు స్పష్టమవుతుంది. ఇలా ఉంటే సాక్షి భాష్యముగా ఉండుట అనేది ఎప్పుడైతే ఇతను అలా చూస్తాడో అప్పుడు అతనికి స్పష్టమవుతుంది. అంతేకాని దీంట్లో వేరే శక్తులు, తంత్రాలు, మంత్రాలు, గింత్రాలు ఏంటంటో అయిపోతాయి, ఇవన్నీ ఉండవండి. అది నిజమైన భక్తి కాదు, ఇది నిజమైన భక్తి.
ఇది నిజమైన భక్తి. ఓపికగా ఉండుట. ఏదైనా సరే వచ్చినా సరే ఏమైనా సరే తను సాక్షిగా ఉండగలుగుట. ఇలా ఉండగలగాలంటే ఎంత సామర్థ్యం కావాలి. దానినే బలం బలవతాం చాహమని అన్నాడు. అంటే బలవంతులలో నేను బలము కలిగిన వాడును అన్నాడు. తర్వాత ధృత్యా యయ ధారయతే మనః ప్రాణ ఇంద్రియ క్రియా యోగేనావ్యభిచారిణ్య ధృతిస్సా పార్థ సాత్విక అన్నాడు పరమాత్మ. అంటే మీ ధృతి, ధృతి అంటే నిలబెట్టుట. నిలబెట్టుట ఎవరిని నిలబెట్టుట? శరీరమును, మనస్సుని, ప్రాణములను, జ్ఞానేంద్రియ కర్మేంద్రియములను వీటిని చూస్తూ నిలబెట్టి ఉంటాడు. వాటిని వికారము చెందనీయకుండా నిలబెట్టి ఉంటాడు. అలా నిలబెట్టగలిగేటువంటి సామర్థ్యము కలిగిన వాడెవడున్నాడో, మళ్ళీ నేను ఇక్కడ ఏమంటే కలి నిలబెట్టగలిగిన వాడు అంటే మళ్ళీ పురుషుడు అనే భావన వచ్చేస్తుంది. అందుకని నేను అక్కడ కొద్దిగా ఇది చేస్తున్నాను. అంటే నిలబెట్టగలిగే వారు ఎవరున్నారో వాళ్ళు నిజమైనటువంటి భక్తులు అని భగవంతుడు చెప్తున్నాడు. తుల్య నింద స్తుతి, నింద ఎందైనా సరే స్తుతి ఎందైనా సరే ఎటువంటి వికారము లేకుండా సమత్వ దృష్టి, సమత్వ దృష్టి అని అంటారు దాన్ని. ఈ సమత్వ దృష్టి అనేటువంటిది ఎవరైతే ఉన్నారో వాళ్ళు నిజమైనటువంటి భక్తి కలిగిన వాళ్ళు. తర్వాత ఇంకోటి ఏంటంటే, ఇప్పుడు ఇక్కడ ఈ ప్రపంచంలో ఉన్నాం, ఈ శరీరంతో ఉన్నాం. ఈ శరీరముతో ఉన్నప్పుడు ప్రపంచంలో జరిగేటువంటి విషయాలు మన శరీరానికి మన మనస్సుకు కలతను చెందేటట్లు చేస్తాయి. శరీరానికి కలతను చెందేటట్లు చేస్తాయి, మనస్సుకు కూడా కలతను చెందేటట్లు చేస్తాయి. అయితే ఇక్కడ మనస్సుకు జరిగేటువంటి కలత అనేది ఉంది, అది ఎక్కువ ఇబ్బంది పెడుతుంది ప్రతి ఒక్కరిని. శరీరానికి జరిగేటువంటి ఇబ్బందులను ఏదో ఒక విధంగా ఎదుర్కొనేదానికి ప్రయత్నం చేస్తారు, దాంట్లో సరిపోతుంది. ఈ శరీరానికి సంబంధించి జరిగేటువంటి వాటిని వేరే వాళ్ళ సహాయ సహకారాలతో దాన్ని అధిగమించాలి. కానీ మానసికంగా ఉండేటువంటి ఇబ్బందులు ఉన్నాయి చూడండి, మానసిక ఇబ్బందుల్ని అవి మానసిక ఇబ్బందులుగా అసలు ఉండనే ఉండవు. మానసిక ఇబ్బందులే కాదు అనేటువంటి స్థితికి ఎదగాలి మనం. ఇప్పుడు శారీరకంగా అనుకోండి, శారీరకంగా అంటే ఏంటి? శరీరం బాగుండాలి, శరీరానికి ఆహారం కావాలి, శరీరానికి వస్త్రాలు కావాలి, శరీరానికి పడుకోవడానికి ఒక జాగాలు కావాలి. ఇటువంటివన్నీ వీటికి అవసరం కదా. వీటికి డిపెండెన్స్, ఒకరిపైన ఆధారపడడం అనేది జరుగుతుంది. ఎందుకంటే ప్రతి ఒక్కటి తనే చేసుకోలేడు, అన్నీ తను చేసుకోలేడు. అందువలన వేరే వాళ్ళపైన ఆధారపడుట, ఎందుకంటే శరీరానికి సంబంధించి ఆధారపడడం అనేటువంటిది జరుగుతుంది, అది తప్పదు. ఇప్పుడు ఇక్కడి నుంచి మనము ఏది ఇప్పుడు సాధు సమ్మేళనం జరుగుతూ ఉందండి అని అనుకోండి, ఎక్కడో ఒక జగాల సాధు సమ్మేళనం జరుగుతూ ఉంది, తిరుపతిలో సాధు సమ్మేళనం జరుగుతూ ఉంది, మనం అక్కడికి వెళ్ళాలి, అక్కడికి ఆహ్వానం వచ్చింది. అక్కడికి పోవాలంటే ఇక్కడి నుంచి నడుచుకొని పోలేంగా, ఇక్కడి నుంచి నడుచుకొని పోవాలంటే ఎట్లవుతుంది, కష్టం కదా. అందుకని కారులోనో బస్సులోనో లేకుంటే ట్రైన్లోనో లేకుంటే ఫ్లైట్లోనో ఎలాగో వెళ్తాం. అంటే అప్పుడు అదేమైంది, ఫిజికల్గా ఒక దానిపైన ఆధారపడ్డాం. తర్వాత భిక్ష కోసం ఒకరిపైన ఆధారపడతాం. తర్వాత శరీరానికి ఆరోగ్యం బాగలేదు, అప్పుడు డాక్టర్ పైన ఆధారపడతాం. ఇవన్నీ ఏవైతే ఉన్నాయో ఇటువంటివి, ఇవి ఫిజికల్గా ఆధారపడడంలో తప్పు లేదు. కానీ మానసికంగా ఆధారపడడం అనేది ఉంది చూడండి. నేను ఏమవుతానో ఏమో, నేను ఆటికి పోతానో పోనో, ఆటికి ఆధ్యాత్మిక సమ్మేళనానికి పోతానో పోనో, నన్ను పిలుస్తారో పిలవరో, ఎందుకబ్బా నా బ్రతుకిది. తర్వాత ఈ డాక్టర్ దగ్గరికి పోతే ఈ డాక్టర్ లేనిపోని రిపోర్ట్లన్నీ చేస్తాడు, రిపోర్ట్లు అన్నీ చేస్తాడు, ఏమేమో చేసేస్తాడు, నాకేందేందో జబ్బు ఉంది, ఇది బాగా లేదు, అవుతుందో కాదో, ఏందో నా కర్మ ఏందో ఇది. ఇది మానసికంగా ఏమవుతుంది, ఇది ఈ మానసికంగా మనుషులను కృంగదీస్తుంది. ఇది కృంగదీసి నీ సామర్థ్యాన్ని దెబ్బతీస్తుంది, నీ సామర్థ్యాన్ని దెబ్బతీస్తుంది. తర్వాత తన చుట్టూ ఉండేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళు సపోర్ట్ చేయరు. సపోర్ట్ చేయకపోతే అప్పుడు వీళ్ళపైన, మన చుట్టూ ఉండేటువంటి వాళ్ళపైన ఏందో నా నా జన్మ నిజంగానే ఎందుకుందో కానీ ఈ జన్మ ఒక్కొక్కసారి నాకు అనిపిస్తుంది, ఈ జన్మను ఇలా లేకుండా నేను వేరే విధంగా ఏమన్నా చేసుకుంటే బాగుండు, లేదా నేను ఇంకెక్కడైనా పోతే బాగుండు అనేటువంటి మానసిక వికారం ఉంది చూడు, అలా ఉండకూడదు, అలా ఉండకూడదు. ఎందుకంటే అది మానసికంగా స్టెబిలిటీ ఉండాలి.
అంటే మీ మానసికంగా దృఢత్వం ఉండాలి. ఏమిటి ఇది? దానికి సంబంధించినటువంటి సంస్కారాన్ని అనుసరించి జరుగుతూ ఉన్నది. అంటే చెప్పాం కదా అప్పుడే, ప్రారబ్ధం భోగతే నశ్యత్, ఇది ప్రారబ్ధానుసారంగానే జరుగుతుంది. లేదా ఆగామి కర్మ, నేను నేను ఇంతకుముందు ఏదో సంకల్పం చేసుకున్నాను, దాని నుంచి వీళ్ళు అంటున్నారు, ఇది జరుగుతూ ఉంది. దీనికి దేవునికి వీళ్లకు వీళ్ళు అంటున్నారంటే వీళ్ళు నన్ను అంటున్నది కాదు, అది కర్మకు సంబంధించింది. నా చుట్టూ ఉండేటువంటి వాళ్ళు ఇలా చేస్తున్నారంటే దానికి కూడా నేను ఇంతకుముందు చేసుకునేటువంటిదే కారణం. ఇక్కడ దీన్ని అనుభవించేస్తే అది అయిపోతుంది, దీనికోసం నేను వికారం చెందాల్సిన పని లేదు అనేటువంటి దృష్టితో మానసికంగా దృఢత్వం కలిగి ఉండుట. చూడండి, ఎంత ఇది ఇది రావాలనంటే ఎంత ఎంత మానసిక పరిపక్వత రావాలంటే అంత పరిపక్వత రావాలి. ఆ పరిపక్వత ఎట్లొస్తుంది? మొట్టమొదట వివేకం. వివేకం అంటే ఏంటి? శాస్త్రము తెలుసుకోవడం. శాస్త్రం తెలుసుకోవడం అంటే ఏంటి? శరీరం అంటే ఏమి, మనస్సు అంటే ఏమి, ఆత్మస్వరూపం అంటే ఏమి, వీటిని తెలుసుకోవడం. దీంట్లో ఇంక భగవంతుడు భగవంతుడు ఏం చేస్తాడు? భగవంతుడు ఏం చేస్తాడండి? భగవంతుడు నువ్వు నువ్వు ప్రార్థన చేస్తే నీకు భగవంతుడు ఇస్తాడు అంటే భగవంతుడు ఎందుకు ఇస్తాడు? ఏమన్నా భగవంతుడు ఏమన్నా నువ్వు కోరితే ఇచ్చేస్తాడా? నువ్వు కోరినా నీకు ఇవ్వాలనంటే నీ కర్మలో ఉంటే ఇస్తాడు, నీ కర్మలో లేకపోతే ఏమి ఇవ్వడు. కాబట్టి ఇప్పుడు నేను భగవంతుని కోరి ఒకవేళ నాకు వేరే ఒకవేళ ఏమన్నా ఇస్తే దాన్ని కూడా ఏమంటారంటే, ఒకవేళ మనం అట్లా అనుకుంటే ఓవర్ డ్రాఫ్ట్. ఓవర్ డ్రాఫ్ట్ అంటే ఏమి? ఒకవేళ భగవంతుడు మనకు ముందే గనా కొద్దిగా గొప్పగా ఒకవేళ ఏమన్నా ఇస్తే మనం కోరింది, దానికి సంబంధించిన పుణ్యం తర్వాత మనం చేసుకుంటే ఆ పుణ్యంలో కట్ అయిపోతుంది. అంతేగాని భగవంతునికి ఏమనే మాత్రం సంబంధమే లేదు దీంట్లో. భగవంతుడు ఏమి పుణ్యము పాపము నువ్వు నువ్వు భగవంతుని ప్రార్థన చేసినావని చెప్పి నీకు ఇవ్వడం, భగవంతుని ప్రార్థన చేయలేదని నీపైనా వేరే విధంగా దోషం, ఇవన్నీ ఏమి ఉండవండి. ఇదంతా ఇదంతా ట్రాష్. ఇది అట్లా అనుకోవద్దు. నేను భగవంతుని ప్రార్థిస్తే నన్ను భగవంతుడు కరుణిస్తాడు, భగవంతుని యొక్క అనుగ్రహం ఇలా ఉంటుంది, ఇట్లా అనుకోవడం అనేటువంటిది తప్పు. ఇడిచిపెట్టు. నిన్ను నువ్వు తెలుసుకో. నిన్ను నువ్వు తెలుసుకో అంటే ఈ మానసిక పరిపక్వతను సంపాదించుకో. భగవంతుణ్ణి తెలుసుకునుట అంటే ఆత్మను తెలుసుకునుటయే, ఆత్మతత్వమును తెలుసుకునుటయే నిజమైనటువంటి భగవంతుని తెలుసుకునుట. ఇప్పుడు ఆ భగవంతుడు ఎవరంటే ఆ భగవంతుడు నేనే, అంటే ఆత్మస్వరూపంగా ఉండేటువంటిదే నిజమైన భగవంతుడు. కాబట్టి ఒకవేళ ఇక్కడ ఏమైనా నేను అనుగ్రహించాలంటే ఎవరిని ఎవరు అనుగ్రహించాలి? నన్ను నేనే అనుగ్రహించాలి. అంటే ఈ మనస్సు రూపంగా ఉన్నటువంటి నన్ను ఆత్మరూపంగా ఉన్నటువంటి నేనే అనుగ్రహించాలి. ఇంకా వేరే దేవుడు ఎవడు లేడు. కాబట్టి ప్రార్థించాలంటే ఎవరిని ప్రార్థించాలి? నన్ను నేనే ప్రార్థించుకోవాలి. తమేవ శరణం గచ్చ సర్వభావేన భారత.
భగవంతుడే చెప్పాడు చివరిలో. కాబట్టి నేను చేసేదేమీ లేదు నాయనా, అంతా నువ్వు చేసుకోవడమే, నువ్వు చేసుకుండేదే నువ్వే అనుభవిస్తున్నావు అంతేగాని ఇంకా వేరే దేనికి కానీ నేను ఏ విధంగానూ సంబంధము లేదు అని భగవంతుడు చెప్పాడు. కాబట్టి ఇప్పుడు ఏం చేయాలి? ఈ మానసికంగా డిపెండెన్స్ అనేటువంటి దాన్ని విడిచిపెట్టు. అవును, శరీరానికి జరుగుతుంది. శరీరానికి ఎందుకు జరుగుతుంది? ఎందుకు జరుగుతుంది? కర్మను అనుసరించి జరుగుతుంది. దాన్ని అధిగమించాలి. అధిగమించాలంటే ఏం చేయాలి? డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. డాక్టర్ దగ్గర ఏ డాక్టర్ కాకపోతే ఇంకో డాక్టర్, ఎవరు కరెక్ట్గా డాక్టర్ని ఎంచుకో. ఇప్పుడు నాకు ఇదో ఈ కండ్లు ఉండ చూడండి, ఈ కండ్లకు సంబంధించి ఈ అద్దములను మార్చుటలో కుప్పంకి వచ్చిన తర్వాత ఆరు ఆరు గ్లాసెస్ మార్చినారు. దాంట్లో ఇది ఇది ఒక్కటి సెట్ అయింది. ఇంతకు ముందు ఇచ్చినటువన్నీ కూడా మామూలు ప్లెయిన్ గ్లాసెస్ ఒకటి ఇచ్చాడు. ఆ ప్లెయిన్ గ్లాసెస్ అయితే దూరదృష్టి కోసం సరిపోయింది, అది బాగానే ఉంది. నాకు దగ్గర అక్షరాలు బాగా కనిపించవు, దూరంగా ఉండేదానికి ఏదో బాగానే ఉంటుంది, కానీ కొద్దిగా ఏదో ఉంది కాబట్టి స్లైట్, అది దూరంగా ఉండేదానికి అద్దాలు లేకపోయినా పర్లేదు, కానీ దగ్గర ఉండే చదవాలంటే ఏం చేయాలి? ఖచ్చితంగా అద్దాలు వేసుకోవాలి. అందుకోసమని వాళ్ళు ఏం చేశారంటే ఈ బైఫోకల్ అనేటువంటిది నీకు సరిపోదని చెప్పి వాళ్ళు వేరే గ్లాసెస్ ప్రిస్క్రైబ్ చేశారు. సరే, దానికోసమని ఐదు గ్లాసెస్ మార్చినారండి, వాళ్ళే మార్చినారు. లాస్ట్కు మొన్న ఇచ్చారు. మొన్న ఇస్తే అంటే నాలుగో తారీఖు సాయంకాలం ఇచ్చినారు, ఐదో తారీఖు వేసుకున్నాను. ఐదో తారీఖు నుంచి తొమ్మిదవ తారీఖు ఎనిమిదవ తారీఖు నైట్ ఉదయం తొమ్మిది తొమ్మిది అయితే పొద్దున్నే లేస్తే నాకు తల తిరుగుతుంది, లేచి కూర్చోలేకపోయాను. లేచి కూర్చుంటే వామిట్ అయిపోయింది. నాకు అర్థమైంది, ఓ ఈ గ్లాసెస్ ఎఫెక్ట్ ఇప్పుడు ఇట్లుంది, నాకు అర్థమైపోయింది. ఇంతకుముందు నేను వాటిని సంబంధించి అనుభవించి ఉన్నాను కాబట్టి నాకు అర్థమై ఇప్పటికి వాళ్ళు ఇచ్చినవన్నీ చూచి ఇది పర్ఫెక్ట్గా ఉందని చెప్పి సర్టిఫై చేస్తే దాన్ని తెచ్చుకొని వేసుకున్నాను. దాంతో కూడా మళ్ళీ పోయింది అది, దాన్ని తీసి వారగా పెట్టేశాను. ఇప్పుడు పెట్టేసి నాకు ఇప్పుడు తొమ్మిదో తారీఖు నేను ఈడ రామకోటి కార్యక్రమంలో నేను పాల్గొంటానా పాల్గొననా, ఒకవేళ పాల్గొనలేకపోతే నా పరిస్థితి ఏంటి అనే పరిస్థితి అయిపోయి నేను పడుకొని నిద్రపోయి మళ్ళీ ఏడు గంటలకేమో లేచి కొద్దిగా సెటరేట్ అయిన తరువాత మళ్ళీ నేను కార్యక్రమానికి వెళ్ళా. ఇప్పుడు చూడండి, నాకు ఇట్లా అయిపోయిందే అట్లయిపోయిందే అని చెప్పి నేను ఇలా ఇలా బాధపడుతూ దాన్ని కూర్చోవడం కాదు, దీనిని నేను ఎలా మేనేజ్ చేయాలి, దీన్ని ఎలా సక్రమంగా నేను నాకు సరిపోయేటట్లుగా నేను తీర్చిదిద్దుకోవాలని నేను ప్రయత్నం చేయాలి. కానీ ఆ డాక్టర్ అట్లా అంటాడు, ఈ డాక్టర్ అట్లా అంటాడు, వాడు చూసినాడు అట్లా చూసినాడు, ఇవన్నీ అనుకుంటూ కూర్చుంటే నాకేం ప్రయోజనం చెప్పండి? అలా కాదు చేసుకోవాల్సింది. నేను దీనికి సొల్యూషన్ ఏంటి అనేటువంటిది నేను వెతుక్కోవాలి. నేను వెతుక్కొని నాకు ఇప్పుడు కరెక్ట్గా పనిచేసేటట్లుగా ఏది సరిపోతుంది దాన్ని చూసుకోవాలి. లేదంటే ఇప్పుడు దానికంటే కూడా ఇంకొక పెద్ద డాక్టర్, ఇంకొక హై క్వాలిఫై అయినటువంటి డాక్టర్ దగ్గరికి వెళ్ళి వాళ్ళతో కన్సల్ట్ అయ్యి, చూడండి సార్ నాకు ఈ విధంగా ఈ పరిస్థితి ఉంది, ఈ అద్దాలు ఎట్లా వచ్చినారు అట్లా ఇచ్చినారు, దీనికి నేనేం చేయాలి అని తెలుసుకోవాలి. అంతేగాని నాకు ఇట్లా అయిపోయింది అట్లా అయిపోయింది అని చెప్పేసి దానికోసం ఏడుస్తూ కూర్చోవడము, మానసికంగా ఇబ్బంది పడిపోవడం అట్లా ఉండకూడదు. అట్లా లేకుండా జరుగుతుంది. ఎందుకంటే ఈ ఇది నేను ఎందుకు చెప్తున్నానంటే, నేనున్నాను చూడండి, నా చుట్టూ ఉన్నారే పరిస్థితులు, ఈ పరిస్థితులను నేను దెబ్బతినేటట్లుగా చేసుకోకూడదు. ఈ చుట్టూ ఉండే పరిస్థితులు దెబ్బతినకూడదు. నేను ఇక్కడ గట్టిగా నిలబడాలి, నా పనిని నేను చెయ్యాలి, నా పనిని నేను చేస్తూ నేను జీవితంలో ముందుకెళ్ళగలగాలి. అలా ఉండేటట్లుగా చేయాలి. కానీ మానసికంగా వికారం చెందిపోయి నా చుట్టూ ఉండే వాళ్ళకి ఇబ్బంది కలిగించి ఇలా చేస్తే ఏమవుతుంది? దానివల్ల ఇలా చేస్తే ఏమవుతుంది తెలుసా? ఇలా చేస్తే ఏమవుతుందంటే చుట్టూ ఉండే వాళ్ళు సహకరించేది నిలిపేస్తారు. ప్లస్ నా అంతటా నా మానసిక పరిస్థితి అనేటువంటిది బాగా స్థిరపడద్దు. అప్పుడేమవుతుంది, రెండు విధాల దెబ్బతిని ఇక్కడి నుంచి ఇంకెక్కడికో పోతాను, ఇక్కడి నుంచి ఎక్కడికో పోతే అక్కడ ఇబ్బంది పడతాను, అన్ని విధాల ఇబ్బంది అవుతుంది. ఇది ఇదేమవుతుంది చెప్పండి? భగవంతుడు ఇదే చెప్తున్నాడండి. అయ్యా నువ్వు ఇబ్బంది పడకుండా నువ్వు కరెక్ట్గా పర్ఫెక్ట్గా నీ అంతట నువ్వు ఉండగలిగేటువంటి సామర్థ్యం కలిగి ఉండుట, అది పరిపూర్ణ వివేకముతో కలిగి ఉండుట, అది భక్తి అని అంటున్నాడు ఇక్కడ. మీరు అర్థం చేసుకుంటే బాగుంటుందని చెప్తున్నా నేను. అంతేగాని భక్తి అనంటే ఇంక ఏమేమో చేసేస్తే భక్తి అవుతుంది.